ఆడపిల్లని ఆడపిల్ల అని ఎందుకంటారో తెలుసా? ఆడపిల్ల కాబట్టి.
ఫెమినిస్ట్.
ఉమనైజర్.
మరి అలాంటి ఆడపిల్ల ఈడేం చేస్తుంది సార్?
మిషన్ మూడు వందలు చూపిస్తుంటే ఏం మాట్లాడుతున్నారా?
మరి అదే మిషన్ నా తానెందుకు పనిచేయలే? వై?
నిన్ను మాత్రం వదలను రే, చెప్తున్నా.
సారు, మిషన్ రైట్ అయితే నన్ను వదిలేయాలా, రాంగ్ అయితే అమ్మాయిని వదిలేయాలా? రైటా రాంగా?
నేనే రైట్ రా, మిషనే రాంగ్. ఏంటంటావు? ఏంటంటావు చెప్పు, ఏంటంటావు?
మిషన్ రాంగ్ అంట. All clear.
Can I go sir? అర్జెంట్గా ఉప్పర్కి వెళ్ళాలి.
ఏంట్రా మామూలుగా మాట్లాడుతున్నావు?
యాక్చువల్గా నేను ఒక జూనియర్ ఆర్టిస్ట్ని. తాగుబోతు క్యారెక్టర్ వస్తే ఎలా చేయాలని ప్రాక్టీస్ చేశా. బాగా చేశాను సార్?
ఎక్కడ?
నిజమరా నాని? అంత గొప్పింటి అమ్మాయి నేను గుర్తుపట్టిందా? అయితే ఆ అమ్మాయి నా కోడలు.
ఫిక్స్ అమ్మా.
హనీమూన్ ఎక్కడ ప్లాన్ చేశారు?
ఈ మధ్య అందరూ మాల్దీవ్స్ వెళ్తున్నారు కదా.
గుడ్ చాయిస్ అమ్మా.
చెప్పు కొడతా.
ఏమండి?
ఉషా, వీడి జీవితంలోకి నీలాంటి అమ్మాయి రావచ్చేమో గాని అద్భుతం రాదే. ఒకవేళ వచ్చుంటే ఆ అమ్మాయి తప్పదాకా ఉండాలి.
తప్పక తాగిందేమో నాన్న.
ఏమైనా సరే ఆ అమ్మాయి నా కోడలు.
ఇన్నాళ్ళు గాల్లో మేడలే కడుతున్నారనుకున్నాను, ఇప్పుడు ఏకంగా గృహప్రవేశాలు కూడా చేసేస్తున్నారు. సబాష్. వాస్తవికత అనేది ఒకటి ఉంటుంది తెలుసా?
తెలుగులో రియాలిటీ కదమ్మా. తెలుసు నాన్న.
హై హై అయ్యో,
ఏం చేద్దామన్నా నాన్న ఇప్పుడు?
ఆయన వదిలేమ్మా, ఆ అమ్మాయి IT problem clear చేసి లైన్లో పెట్టేస్తా.
రెస్పాండ్ చేశారా?
లేదండి.
ఏదో ఒకటి చెయ్యి Mohanty. I don't want
నేను చూసుకుంటాను కదా, don't worry.
Did he reply to the message?
WhatsApp voice note పెట్టాను, అది చూసుకొని
What is wrong with
Sir, it is clearly mention in the rules book sir.
Abhi?
Madam వచ్చారు.
వీడేంటి ఇక్కడ?
మోహంతి గారు మీరు కూడా వచ్చారా?
నేను కూడా ఏంట్రా?
Surprising, so happy to see you sir.
గొప్పోడిని పంపామమ్మా. ఫైల్స్తో రాకుండా రూల్స్తో చంపేస్తున్నాడు. అన్నీ పర్ఫెక్ట్గానే అడుగుతున్నాడు అనుకో. ఇదంతా కాదు కానీ నా క్వశ్చన్స్ ఆన్సర్ చేయడానికి మీకు ఎంత టైం కావాలో చెప్పండి, దాన్ని బట్టి డిసైడ్ చేస్తా.
Sir one minute sir. Perfume మార్చారా? బాగుంది. Nice dear. హే, ఆ చెవులకేంటి పెద్ద పెద్దగా ఉన్నాయి?
అది సరే, ఎంత టైం కావాలి?
ఆడిటర్ రోలో లేడు.
మినిమం టెన్ డేస్ కావాలి.
మినిమం త్రీ మంత్స్ కావాలని మేడం అడుగుతున్నారు సార్.
పర్ఫెక్ట్. కకృతి పడి ఎక్కడ టెన్ డేస్ అడుగుతారో అనుకున్నా.
అడిగుంటే ఏమైంది సార్?
ఎఫిషియన్స్ కాదు వెదవులు అని రిక్వెస్ట్ క్యాన్సిల్ చేసేవాడిని.
ఓ మోహంతి,
విన్నాను.
ఈసారి రూల్స్తో కాదు ఫైల్స్తో వస్తాను సార్.
Three months? Abhi Abhi Abhinay
Abhi నై. గుడ్ జాబ్ అమ్మా. తను నేను గుర్తుపట్టినందుకు బాగానే రుణం తెచ్చుకున్నావు కాబట్టి
ఇంటికి వచ్చేయ్, డిన్నర్ చేద్దాం.
ఎస్, As you say.
పద మోహంతి.
నా చేతుల్లో పెరిగిన చిన్నారి లెక్కితేనా ఇలా చేయి దాటిపోతుంది.
జ్యూస్ ఇచ్చేసిరా.
మేడం, నా వల్ల కాదు, నా వల్ల కాదు.
ఏమైంది?
తప్పులైనా భరించచ్చు కానీ పాపాలని తట్టుకోలేను మేడం.
తప్పేంటి?
వాడిని భోజనానికి పిలవడం.
పాపమేంటి?
వాడికి భోజనం పెట్టడం.
మహంతి,
నా వర్ధంతండి. నిన్న రాత్రి టైం వరకు వాడు ఎవడో కూడా తెలియదు. ఇప్పుడేమో వాడు మన ఇంట్లో పెద్ద సెలబ్రిటీ.
మీరు దండం పెడతారు, మేము పిండం పెడతాం. Both are not same.
అబ్బో భలే చెప్పావే. నువ్వు చెబితే గాని బాలకృష్ణ గొంతని తెలియపాయే.
Thank you madam.
Madam, మీరు అర్జెంట్గా రాకపోతే ఈ జూబ్లీ హిల్స్ కృష్ణానగర్లో మారిపోద్ది. ప్లీజ్ మేడం, రండి మేడం, ప్లీజ్ ప్లీజ్.
సరే దా.
సరే గాని బాలయ్య ఫ్యాన్స్ ను కొడతాడంట.
కొడతాడు.
వాళ్ళు ఫీల్ ఎవరు?
ఫీల్ అవుతారు.
ఎట్టా?
ఇట్టా. Thank you, thank you.
అన్స్టాపబుల్లో చూసా, బాలయ్య మంచోడే.
జై బాలయ్య.
ఇది సరే, కానీ మన రౌడీ దేవరకొండ రష్మిక సంగతి ఏంటి? వీడి ఎటు వెళ్తే మన నేషనల్ క్రష్ అటు ఫాలో అయిపోతా ఉంటది.
కానీ ఫొటోస్ మాత్రం సోలోగానే పెడతాడు పిన్ని.
అసలు ఏమనుకుంటున్నాడయ్యా అతను?
నీ అవ్వ తగ్గేదేలే.
అది కాదు అబ్బాయి, ఆ విజయ నిర్మల గారు అబ్బాయి
నరేష్ గారు.
ఈ వయసులో లవ్ ఏంటి?
నాటి
ఇదంతా తర్వాత సంగతి. మనోడు సినిమా ఉస్తాద్ భగత్ సింగ్లో నువ్వు చేస్తున్నావా?
ఉండే రెండు రోజులు వెనక నుంచున్నా.
ఎలా ఉంటుంది సినిమా?
బంగారం ఒకటి చెప్పను. I love you చెప్పాను, విందా లేదా?
మామూలు సూడు కాదు నీది. బాగా భోజనం పెట్టి బేటా కూడా ఇస్తున్నారు. Do festival.
ఏంటి మోహంతి ఇది?
నువ్వు ఆడిన రికార్డింగ్ డాన్స్ కి పేమెంట్. మీ సినిమా వాళ్ళు ఎప్పుడు డబ్బులు లేకుండా ఏమి చేయరట కదా. నీ జీవితంలో ఇంత బేటా ఎప్పుడు చూసుండవు కదా.
అందరూ హ్యాపీయా?
అబ్బో చాలా.
అది చాలు, అయితే అదే నా పేమెంట్.
ఏ మాటకా మాట, నీలో చాలా పెద్ద జోకర్ ఉన్నారా.
మళ్ళీ గుర్తు చేసావు మోహంతి.
రేపు పొద్దున అదే విషయం వేయాలి. గుడ్ నైట్ మీ బాయ్.
అభి
సార్
వెనక్కిళ్ళు.
ఈ మాస్కుల్లో ఎవరెక్కడుంటే ఏంటి సార్?
అవన్నీ నీకు చెప్పాలరా?
Okay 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 sir.
రే బండి రారా సాలు గాని.
నువ్వు నవ్వకురా బడ్డీ.
అభి ఫ్రేమ్ అవుట్.
ఇప్పుడేం చేశాను సార్?
నీకోసం ఎవరో వచ్చారా?
మేరే కోసం? Who is it? అమ్మో
దేవుడా, I love you చెప్పి తప్పు చేశానా?
పర్ఫార్మెన్స్ ఆపి మాస్క్ తీ.
నన్ను మీ వాళ్ళు జోకరు అనుకోవడంలో తప్పేం లేదండి.
సారీ, నిన్న రాత్రి జరిగిన దాని గురించి నాకు ఇందాకే తెలిసింది. అదంతా మా పెదనాన్న చేసిన పని. ఆ పాతిక వేలు కూడా ఆయన ఇచ్చిందే.
ఎక్స్పెక్ట్ చేశా, అంత చీప్గా మీరెందుకుంటారు?
కనీసం ఒక లక్ష రెండు లక్షలు పడేస్తారు కదా.
అందుకే నేను కూడా తీసుకోలేదు.
ఉమ్.
ఏమండి, మీరు తాగినప్పుడే బాగుంటారండి.
ఏమండి, మీరు చీర కట్టుకుంటేనే బాగుంటారు అన్నది రొమాంటిక్గా చెప్తావేంట్రా?
మీకు ఎలా చెప్పాలి, నాకు ప్రతి క్షణం మిమ్మల్ని ఫిజికల్గా కలవాలనిపిస్తుంది. కానీ కలిస్తేనేమో టెన్షన్ చెమట్లు. అంతెందుకు, మీకు నిజం చెప్పనా? ఇట్లండి.
నీకు దండం పెడతా, ఆపే ఆపే, నాకు బోల్డన్ని పనులున్నాయి, బిల్ కట్టు.
అవును, ఆ సారీ ఏదో ఫోన్లో చెప్తే అయిపోయింది కదా, ఇంత దూరం ఎందుకు వచ్చారు? మీకు కూడా నాతో ఫిజికల్గా కలవాలనిపించిందా?
ఏయ్, కథలాపి ముందు నిజం చెప్పు. ఆ పిల్ల నీకెట్టా పడింది?
ఆ పిల్ల నాకు పడ్డం, యాక్సిడెంట్ అయ్యి మా నాన్న హాస్పిటల్లో పడ్డం, రెండు ఒకేసారి జరిగాయి.